ఇక స్వేచ్ఛగా హలో హలో క్లోజ్ అయిన phone phobia. ఇక స్వేచ్ఛగా హలో హలో మాట్లాడుకోవచ్చు. గతంలో అనేక మంది రాజకీయ నాయకులు, అదేవిధంగా సీనియర్ అధికారులు కూడా అనేకమైనటువంటి ఇబ్బందులు పడ్డారు. ఫోన్లు ట్యాపింగ్ అవుతున్నాయని బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో. కానీ ఇప్పుడు అటువంటి పరిస్థితి లేదు, స్వేచ్ఛగా మాట్లాడుకోవచ్చు అనేది ఇప్పుడు చేస్తా ఉన్నారు. అటువంటి phone phobia అనేది లేదు, నార్మల్ కాల్స్ లోనే మాట్లాడుకోవచ్చు. ట్యాపింగ్ అవుతున్నాయనే ఆందోళనతో అనేక మంది వాట్సాప్ కాల్లో మాట్లాడుతూ ఉన్నారు, ఫేస్బుక్లలో మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఇప్పుడు అటువంటి పరిస్థితి లేదు కాబట్టి ఫ్రీగా మాట్లాడుకోవచ్చట. నార్మల్ కాల్స్ లోకి పొలిటీషియన్లు, అధికారులు వాట్సాప్, ఫేస్ టైమ్, సిగ్నల్ యాప్లు బంద్. ఫోన్ ట్యాపింగ్ ఫియర్తో మొన్నటి వరకు భయపడ్డ రాజకీయ నేతలు, అధికారులు ఇప్పుడు స్వేచ్ఛగా నార్మల్ కాల్ మాట్లాడుతుంటున్నారు. రాజకీయ అధికారిక అంశాలన్నీ భయం లేకుండా షేర్ చేసుకుంటున్నారు. గత ప్రభుత్వ హయాంలో తమ కాల్స్ ట్యాపింగ్ అవుతున్నాయనే భయం అందరిలోనూ ఉండేది. ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడిన పరిస్థితులు మారాయనే ధీమాతో వారు అన్ని అంశాలు డేర్గా షేర్ చేసుకుంటున్నారట. గతంలో అనేకమైనటువంటి కీలక నేతలు, కీలక నాయకులు, పిసిసి స్థాయిలో ఉన్నటువంటి నాయకులు కూడా తమ ఫోన్ ట్యాపింగ్ అవుతుంది, మేము మాట్లాడుకునేటువంటి విషయాలను ప్రతి ఒక్క విషయాన్ని ట్యాప్ చేస్తా ఉన్నారు అంటూ గందరగోళము ఏర్పడినటువంటి పరిస్థితుల ఆ నేపథ్యంలో తీవ్రమైనటువంటి మనోదనకు గురైనటువంటి అప్పుడు ఇప్పుడు అటువంటి ప్రాబ్లం లేదు, నార్మల్ కాల్ మాట్లాడుకోవాలని కూడా చెప్తా ఉన్నారట. స్వేచ్ఛగా ఇప్పుడైతే మాట్లాడుకుంటున్నారు, అధికారులు కూడా స్వేచ్ఛగా మాట్లాడుతా ఉన్నారట.